Welcome to MANA NEWS. వార్తలు చదువుతుంది మాధురి. కిష్టయ్యకు నివాళులర్పించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే సామేలు. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెంకు చెందిన విశ్రాంత హెచ్ఎం, తెలంగాణ ఉద్యమకారుడు, వినియోగదారుల సంఘం నాయకుడు సూతారపు కిష్టయ్య సార్ సంస్మరణ సభను శుక్రవారం గ్రామంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలుతో కలిసి హాజరై కిష్టయ్య చిత్రపటానికి నివాళులు అర్పించి మాట్లాడుతూ, కిష్టయ్య జీవితకాలం మొత్తం విద్యా వ్యవస్థకు, సమాజానికి, పిల్లలకు ఎంతో సేవ చేశారని కొనియాడారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా కిష్టయ్య ఎంతో పోరాటం చేశారని గుర్తు చేశారు. కిష్టయ్య కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలియజేశారు. కిష్టయ్య ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి కోరుకున్నారు. తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు మాట్లాడుతూ, తమ అందరికీ కిష్టయ్య ఆదర్శంగా నిలిచారని, తెలంగాణ రాష్ట్ర సాధనలో కలిసి పనిచేశామని, 30 ఏళ్లుగా కిష్టయ్య కుటుంబంతో తనకు అనుబంధం ఉందని గుర్తు చేసుకున్నారు. కిష్టయ్యను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా వక్తలు కిష్టయ్య సమాజం కోసం చేసిన సేవలను కొనియాడారు. నివాళులు అర్పించిన వారిలో సమాచార హక్కు చట్టం రాష్ట్ర మాజీ చీఫ్ కమిషనర్ వరె వెంకటేశ్వర్లు, డీసీసీ ఉపాధ్యక్షుడు చెవిటి వెంకన్న యాదవ్, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంగిడి మనోహర్ రెడ్డి, వివిధ పార్టీల నాయకులు, కిష్టయ్య కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఉన్నారు. న్యూస్ కవరేజ్ MANA NEWS ఎండి కరుణకుమార్.
బాబు వీడియోగ్రాఫర్.
కీర్తిశేషులు సుతారపు కిష్టయ్య సార్ వారు హెడ్ మాస్టర్గా పనిలో రిటైర్డ్ అయ్యి 10 రోజుల కింద అకాల మరణం చెందడం జరిగింది. కొంతమందికి ఈ గొప్పతనం వస్తుంది. నిజంగా కిష్టయ్య సార్కు ఇవాళ గౌరవనీయులు రాష్ట్ర నీటిపారుదల మరియు సివిల్ సప్లై మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు వచ్చి వారు నివాళులర్పించే భాగ్యం కలిగింది. నిజంగా ఆ కుటుంబం చాలా ధన్యజీవులు వాళ్ళు. కిష్టయ్య సార్ ఎంతోమంది పిల్లలకు దాదాపు 30-40 ఏళ్ళ సర్వీస్ చేసిండ్రు. చివరిగా ఒక పంతులకు దక్కాల్సిన గౌరవం చాలా గొప్పగా దక్కిందని కూడా నేను భావిస్తూ ఉన్నాను. కనుక వారి కుటుంబం వాళ్ళ సోమశేఖర్కు సార్కు, మరి సార్ను కూడా నిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేసింది కూడా సోమశేఖర్ చెప్పంగానే జాయిన్ చేయించింది కూడా సారే. కనుక ఆనాడు మా వైపు తర్వాత సార్ కూడా ఒకటే నిమ్స్ హాస్పిటల్లో ఉండిరి. అప్పుడు ఆ విధంగా ఆ కలయిక అందిన సార్ని వచ్చినప్పుడు అడిగిన నేను, సార్ మరి మీకు ఎట్లా పరిచయం సార్ అంటే, సోమశేఖర్ వాళ్ళ ఫాదర్ను నేనే నిమ్స్లో జాయిన్ చేసిన సామెలు అన్నాడు. అయితే నాకు ఈ కుటుంబంతో 25-30 ఏళ్ళుగా అనుబంధం. అటు కమలాకర్ కానీ, సుజాత కానీ, రవి కానీ, సోమశేఖర్ కానీ, అనిల్ కానీ, తర్వాత మేడం గారు కానీ, అందరు కూడా సురేఖ వాళ్ళందరూ కూడా నాకు బాగా పరిచయం. అందుకని సార్ జర ఎట్లనే కానీ సార్ ఆ సార్కు బిజీ ఉన్నా కూడా సార్ ఈ కుటుంబం నాతో కూడా ఉంటుంది, దయచేసి రావాలి సార్ అని చెప్తే వచ్చిండ్రు. వచ్చేందుకు వారికి ఉత్తమ్ సార్కు నేను నిండుగా నా నియోజకవర్గం తరపున నా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సార్. నిండుగా కిష్టయ్య సార్కు జోహార్లు అర్పిస్తా ఉన్నాను. Thank you.
బావగారు సుతారపు కృష్ణయ్య గారు పరమ పదించిందని చింతిస్తూ ఆ కుటుంబానికి సదా ఎల్లకాలము వారు జీవించాలని కోరుతున్నాను. కృష్ణయ్య బాబు గారు మాకు చాలా ఒక 1 ఇయర్ సీనియర్ ఆయన. ఆయన చదివినటువంటిది దాంట్లో ఆ కృష్ణయ్య గారు బాగా క్లాస్మేట్స్ వహీద్ అలీ అండ్ షంషదీన్ అండ్ మరి చెరబోయిన నర్సయ్య గారు వాళ్ళ క్లాస్మేట్స్. మేమందరం ఒకటే స్కూల్లో చదివే వాళ్ళం. కానీ బావగారు పరమపదించిందని చింతిస్తూ ఎంతగానో బాధపడుతున్నాను. ఆయన విషయంలో చెప్పాలంటే గాంధీ మెమోరియల్ క్లబ్ నుంచి ఆయన ద్వారా మేము కూడా ఆయన ఎప్పుడు వెంటబడి ఉన్నాం. కానీ ప్రతి విషయంలో ప్రతి ఆటలో కూడా నన్ను మాత్రం మర్చిపోకుండా తీసుకున్నటువంటి వ్యక్తి చిన్నబోయిన నర్సయ్య. ఆయన కబడ్డీ ఆడుతున్నప్పుడు వాలీబాల్ శంషుద్దీన్ కృష్ణయ్య గారు వాలీబాల్ ఆడుతున్నప్పుడు వాళ్ళిద్దరు కూడా ఎప్పుడు పంచాయతీ పెట్టుకునేవారు. చాలా వరకు మరి కృష్ణయ్య బాబు గారు చాలా ఆటగాడు, మంచి ఆట కబడ్డీ, వాలీబాల్, బ్యాడ్మింటన్ ఈ ప్రావీణ్య స్థాయిలో ఆడేటువంటి ఆటలు, కబడ్డీ కూడా ఆడేటువంటి ఆటల్లో వారు చాలా కృష్ణయ్య బాబు గారు చాలా ప్రావీణ్యత గలవారు. నాకు తెలుసు బాగా. నేను కూడా ఆయనతోనే ఉన్నటువంటి వ్యక్తి. ఆయనకు ఉన్నటువంటి కుమారుడు.
భయ్యా న్యూస్ వీడియో వస్తుంది, ప్లీజ్ సైడ్. తమ్ముడు తమ్ముడు వెనకరా తమ్ముడు.
సుతారపు కృష్ణయ్య గారి పెద్ద కర్మకి నేను ప్రత్యేకంగా జాజిరెడ్డిగూడెం రావడం జరిగింది. రిటైర్డ్ హెడ్ మాస్టర్ కృష్ణయ్య గారు వారి మొత్తం జీవితకాలం సమాజానికి, విద్యా వ్యవస్థకి, పిల్లలకి ఎంతో మరి సేవలు అందించారు. వారి కుమారుడు సోమశేఖర్ నాకు మంచి మిత్రుడు.
ప్రత్యేకంగా నేను స్థానిక శాసనసభ్యులు మందుల సామ్యూల్ గారు వారికి నివాళులర్పించడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి కలగాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను.
రైట్. సుతారం కృష్ణయ్య గారు నాకంటే సీనియరు. మేము గాంధీ మెమోరియల్ క్లబ్లో మేము సభ్యులము. నాకు ఉద్యోగం లేనప్పుడు కూడా నాతో మేము అందరం కలిసి అందరం టోర్నమెంట్లలో మా ఊరికి 23 సీలు తెచ్చి మేమందరం, నాకు బాబాయ్ అవుతాడు, నాకు ఉద్యోగం లేదు. ఆ రోజుల్లో మేము కలిసి ఆడి మా ఊరికి పేరు తెచ్చినాం మేము. కిష్టయ్య సార్ గారు మాకు బాబాయ్ అవుతాడు.